అండ్ ఈ మొత్తం ప్రయాణంలో ఏ సినిమా తరువాత ఇక్కడ నేను ఓకే, నా మార్క్ ఇక్కడ పడింది, ఇక నేను సక్సెస్ అయ్యాను ఇక్కడ అని ఏ సినిమా తర్వాత అనిపించింది?
అదే 'రాజావారాణి' గారండి.
హ్మ్.
అది చాలా లక్ ఉండాలి. అంటే ఆ ఫస్ట్ మూవీ తోటే పడిపోయిందండి.
అవును. ఫస్ట్ మూవీయే అట్లాంటి క్యారెక్టర్.
ఆ మార్క్ పడిపోయింది.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత నేను నిలబడ్డానికి ఏం చేయాలనేది చేసుకున్నా.
హ్మ్.
ఓ ఏం చేయాలిరా అన్నప్పుడు only good content.
హ్మ్.
Good content చేస్తే ఆటోమేటిక్‌గా జనాలు యాక్సెప్ట్ చేస్తారు.
హ్మ్.
సో, గుడ్ కంటెంట్ వైపు మనం వెళ్ళాలి. సినిమా హిట్టా ఫ్లాపా అనేది పక్కన పెడితే మనం చేసిన క్యారెక్టర్ ఇది బాలేదురా అని ఆడియన్ అనకూడదు. నాకు ఇప్పుడు దాకా ఎవరు అనలే.
ఓకే. హ్మ్.
ఏంటన్నా అలాంటి సినిమా చేసావు అది పెద్ద బాలేదు అని ఎవరు అనలే.
హ్మ్. హ్మ్.
సో, నేను దానికోసం ఎక్కువ కష్టపడతాను.
అండ్ మీరు ఒకసారి మాట్లాడుతూ ఆహ్, ఇలాగే అంటే క్యారెక్టర్‌ని ఎలా ఫిల్టర్ చేస్తారని అడిగితే, నేను కథ వింటాను.
ఆ! కథ వింటాను.
కథ కథ వింటాను. కథ విన్న తర్వాత నాకు అర్థమవుద్ది. దాన్ని బట్టి నేను ఓకే చేస్తానని చెప్పారు.
అవునండి.
నిజంగా చెప్పండి, ఇప్పుడున్న ఇండస్ట్రీలో పరిస్థితుల్లో మీరు కథ అడిగితే కథ పూర్తిగా చెప్పే పరిస్థితులున్నాయా?
ఉన్నాయండి.
ఉన్నాయా?
అంటే మనం అడిగే విధానం అండి అంతే. అదే చెప్తున్నాను కదా!
హ్మ్.
ఇందాక అదే అంటున్నాను.
హ్మ్.
మీరేమిస్తే అదొస్తది.
హ్మ్. ఎలా అడుగుతారు మీరు?
ఆ! నేను అడుగుతా. నాకు నాకు ఫార్ములా ఉంటది.
<chuckles> ఆ సీక్రెట్ గాని చెప్తే చాలా మంది ఆర్టిస్ట్‌లున్నారు.
<laughs>
<laughs> వాళ్ళు పాపం ఏ సినిమా హిట్ అవుద్దో తెలియక, ఏ సినిమా ఫ్లాప్ అవుద్దో తెలియక ఆ!
అహా! అలా అని కాదండి. నాకు హిట్టు, ఫ్లాప్ అని కాదు. నేను సినిమా నే అలా అయితే నేను చేసిన సినిమాలన్నీ హిట్ అవ్వాలి కదండీ.
హ్మ్. అంటే వాళ్ళకి కథ చెప్పట్లేదు. వాళ్ళు చాలా బ్లైండ్‌గా రూల్స్ చేస్తున్నారు.
ఆ! మేబీ ఏమో బట్ నేను అడుగుతా. నేను అడిగి నేను అవసరమైతే లిటరల్లీ బెగ్గింగ్ చేస్తాను నేను. నా సార్ నాకు తెలియదండి.
ఓకే.
నాకు చెప్పండి సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు ఎందుకంటే వంద క్యారెక్టర్‌లు ఉంటాయి సార్. వంద క్యారెక్టర్‌లు దాటి నువ్వు కనపడాలంటే నీకు కథ తెలియాలి.
హ్మ్.
లేదంటే ఎవడొచ్చి ఎప్పుడు మాట్లాడతాడో తెలీదు కదా సినిమాలో. ఇప్పుడు ఇంటర్వ్యూ అయితే మీరు నేను మాట్లాడుకుంటాం.
స
షూటింగ్ అలా ఉండదు. సడెన్‌గా ఎవడో డైలాగ్ వత్తది. ఇలా చూస్తాం.
హ్మ్.
అది దానికి ఏం ఎక్స్‌ప్రెషన్ ఇవ్వాలో నీకు తెలీదు కథ తెలియకపోతే. ఎందుకంటే వాడు మధ్యలో వచ్చాడా?
సీన్ మూవ్‌మెంట్ తెలవాలి కదా!
లేదంటే సినిమా స్టార్టింగ్‌లో వచ్చాడా?
అవునవును.
లేదా ఎండింగ్‌లో వచ్చాడా? లేదంటే ఏంటనేది మనకు తెలీదు.
హ్మ్.
అది తెలియనప్పుడు నువ్వు ఎక్స్‌ప్రెషన్ ప్రాపర్‌గా ఇవ్వలేవు. సో, నేను దానికోసం నేను కథ క్లియర్‌గా వింటానండి.
ఓకే.
<coughs> అంటే చాలామంది డైరెక్టరే చెప్పక్కర్లొద్దు. నేను అడుగుతా ఏడీస్ చెప్పినా పర్లేదు.
హ్మ్. హ్మ్.
ఆ! నేను ఏడీస్‌నన్నా సరే అడిగి ఇలా ఉంటదన్నా, ఇలా ఉంటదన్నా. ఓకేరా. ఓకే.
అండ్ ఇప్పుడు అంటే మీ యాక్టింగ్ చూస్తున్నాము. మీ జర్నీ చూస్తున్నాము. ఆహ్, మీ మీతో పాటు పోటీ పడి అంటే మీతో పాటు వచ్చినోళ్ళు గాని, మీకంటే ముందొచ్చినోళ్ళు గాని, ఎవరు కూడా ఈ రేంజ్ సక్సెస్ అందుకోలేదు. సో, మీ యాక్టింగ్ మీద గాని, మీ కెరీర్ మీద గాని ఎలాంటి డౌట్ లేదు. కానీ కెరీర్ స్టార్టింగ్‌లో మీరు ఎలాంటి ఇన్‌స్టిట్యూట్‌కెళ్ళలేదు కదా! మీ ఫ్రెండ్‌తో ఒక సినిమా తీశారు.
అవునవునండి.
తర్వాత మళ్ళీ ఇండస్ట్రీలోనే జర్నీ చేశారు.
అవును.
అప్పుడు ఒక షాట్ ఎక్కువ టేకులు తీసుకొని రాక అలాంటి సందర్భం ఏదైనా గుర్తుందా?
అది అదే అంటున్నాను. అది ఫస్ట్ సినిమాకే ఫేస్ చేసాం మేము 'రాజావారాణి' గారికి.
ఆ తర్వాత అంటే అతను అక్కడ మీ ఫ్రెండ్ కాబట్టి ఓకే.
ఆ తర్వాత అంత ఎప్పుడు ఫేస్ చేయలేదండి.
హ్మ్.
ఎక్కువ అంటే ఒక త్రీ ఫోర్ అంతే.
హ్మ్.
అంతకుమించి ఎక్కువ నా సైడ్ నుంచి ఎప్పుడు అవ్వలే.
హ్మ్.
మరేమో అది టెక్నికల్ ఇష్యూ లేదంటే సంథింగ్ ఏదో తప్ప నా సైడ్ నుంచి ఎప్పుడు టూ త్రీ అంటే ఎక్కువ అవ్వలే.
ఓకే.
అంతే ఇంకా అదే అంటున్నాను నేను. కథ తెలిస్తే నీకేం చేయాలో తెలుసు కాబట్టి నువ్వు టేకులు పడవు.
హ్మ్.
ఎందుకంటే ఆ సీన్ దేని తర్వాత పడుతుంది అనేది నీకు తెలుస్తుంది కాబట్టి. దానికి ముందు ఎంత ఎమోషన్ క్యారీ చేస్తున్నావు, దాని తర్వాత ఎంత ఎమోషన్ క్యారీ చేస్తున్నావు, ఆ టైంకి ఏ ఎమోషన్లో ఉన్నావు అనేది నీకు కథ తెలిసినప్పుడే తెలుస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఎదుటోడు ఆ పక్కనోడు సడన్గా వచ్చినప్పుడు ఆడితే ఎమోషన్ ఉంటుంది అనేది, వాడు అప్పటికప్పుడు వచ్చాడా లేదంటే ఫస్ట్ నుంచి ఉండి మధ్య మధ్యలో వస్తా సడన్గా ఎంటర్ అయ్యాడా అనేది తెలిస్తేనే నీకు ప్రాపర్గా తెలుస్తుంది.
హ్మ్.
అప్పుడు నీకు ప్రాపర్గా తెలిసినప్పుడు నీకు టేక్స్ పడవు.
కరెక్ట్. కరెక్ట్.
యా.
ఇప్పుడు మీరు చెప్పే మాటలన్నీ ఒక రెండు సంవత్సరాల పాటు ఫిల్మ్ ఇన్‌స్టిట్యూట్‌లో కూర్చోబెట్టి, ఒక రెండు లక్షల రూపాయలు ఫీజు కట్టించుకొని నేర్పించేయి. <laughs> మీకెలా తెలిసినయి?
<laughs>
ఎలా వచ్చినాయి అసలు?
అదే అంటున్నాను నేను. అంటే అబ్జర్వేషన్ is very important అండి దేనికన్నా.
హ్మ్. హ్మ్.
ఈ దేనికన్నా నువ్వు అబ్జర్వ్ చేయాలి ఎక్కువ థింగ్స్. ఎప్పుడైనా నీ చుట్టూ ఏం జరుగుతుంది త్రీ సిక్స్టీ డిగ్రీస్.
హ్మ్.
నేను ఖాళీగా కూర్చున్నా ఏదో ఒకటి అబ్జర్వ్ చేస్తూ ఉంటా. ఆహా, ఓకే ఇలా మూవ్ అవ్వాలి, అలా మూవ్ అవ్వాలి, ఓకే పెద్ద ఆర్టిస్టులు ఇలా చేస్తారు, డైలాగ్ చెప్పేటప్పుడు ఇక్కడ పాస్ తీసుకుంటారు ఇంత లెంత్ అయితే, ఈ షార్ట్ డైలాగ్ అయితే ఎలా చెప్పాలి, ఏ వేలో చెప్పాలి, అవన్నీ ఉంటాయండి.
హ్మ్. అలా మీకు చూసి అబ్జర్వ్ చేసి మీరు నేర్చుకున్న ఆర్టిస్టులుంటారు కదా! ఎవరో ఒకరు. అలా ఒకరిద్దరు పేర్లు చెప్పమంటే ఎవరి పేర్లు చెప్తారు?
లేదు చాలామంది ఉన్నారండి. నాకు రాజీవ్ కనకాల గారు ఉన్నారు, నేను చేసిన వాళ్ళు అజయ్ ఘోష్ గారు ఉన్నారు, హీరోల్లో నాకు దుల్కర్ ఉన్నాడు,
ఒకరిద్దరి పేర్లు ఓకే. హ్మ్. హ్మ్.
విజయ్ దేవరకొండ గారు ఉన్నారు.
హ్మ్.
ఇలా ఇప్పుడు రవితేజ గారు చేస్తున్నాం, రవితేజ గారు ఉన్నారు.
హ్మ్.
ఇలా అంటే మనకి ఓన్లీ వన్ టూ అని చెప్పలేమండి. నీ తర్వాత వచ్చిన ఆర్టిస్ట్ నుంచి కూడా నువ్వు నేర్చుకునేది ఉంటుంది.
కరెక్ట్. కరెక్ట్. కరెక్ట్.
అది ఎప్పుడు మనం జడ్జ్ చేయలేమండి. నీ తర్వాత వచ్చిన ఆర్టిస్ట్ కూడా నీకంటే బెటరే, బట్ ఎక్కడో ఏదో చిన్న ఆ టైము అంతే.
హ్మ్. టైం అంతే. కరెక్ట్. సో, అలా నీ చుట్టూ ఉండే ఆర్టిస్ట్‌లే నీకు గురువులు.
నాకు అంతే గురువులండి అంతే.
<laughs>
మీకు అంతే అండి, ఏదన్నా లెర్నింగ్ నుంచే వస్తుంది.
హ్మ్.
మీకు ఆ లెర్నింగ్ ప్రాపర్గా ఉంటే వేరేది ఏం అవసరం లేదండి.
అండ్ మీ కెరీర్ విషయానికొస్తే బాగా ఇంపాక్ట్ ప్లే చేసిన సినిమా వచ్చేసి 'ఆయ్'. ఆహ్, సో, అసలు ఆ 'ఆయ్' ఛాన్స్ ఎలా వచ్చింది? ఆ జర్నీ గురించి కాస్త చెప్పండి.
ఆయి అంటే నాకు ఫస్ట్ టైం అండి, ఆయనకి నాకు ఎప్పుడు పరిచయం లేదు, అంజీకి నాకుని.
ఓకే.
అంజీ గారు ఫస్ట్ టైం ఫోన్ చేసినప్పుడు అప్పటికి ఇద్దరు ముగ్గురు హీరోలు, అప్పుడు నాకు ఓకే అన్నాను. ఆ తర్వాత హీరో మారారు, తర్వాత ఫైనల్గా నితిన్ గారు వచ్చారు.
హ్మ్.
మనకి ఆయన కథ చెప్పారు. మనకి చాలా బాగా నచ్చింది. ఆ తర్వాత నేను ఆయన జర్నీ స్టార్ట్ చేసాం. స్టిల్ ఇప్పటికి మంచి ఫ్రెండ్స్.
మంచి ఫ్రెండ్సా?
<laughs> Like family friends.
<chuckles> యాక్చువల్‌గా హ్మ్. యాక్చువల్‌గా Nitin గారితో మాకొక మూమెంట్ ఉంది.
Yeah!
ఆయన్ని ఫస్టు తేజ గారు లాంచ్ చేయాలి.
హుహు.
తేజ గారు లాంచ్ చేయాల్సుంటే ఆహ్, అది ఎందుకో పోస్ట్‌పోన్ అయిపోయింది.
<coughs>
అంటే పోస్ట్‌పోన్, క్యాన్సిల్ సంథింగ్ ఏదో జరిగింది. ఆ ప్రాజెక్ట్ లేదు అని తెలిసిందనమాట. తరువాత వాళ్ళ ఫాదరు స్టోరీస్ కోసం చూస్తున్నారంటే నేను నా ఫ్రెండ్ వెళ్ళి ఒక స్టోరీ నెరేషన్ ఇచ్చాం.
ఓహో!
వాళ్ళ ఫాదర్‌కి ఇచ్చాము.
ఓకే. ఓకే.
ఆయనకి ఫస్ట్ హాఫ్ చాలా బాగా నచ్చింది. బట్ సెకండ్ హాఫ్ నచ్చల.
అయ్యో!
సెకండ్ హాఫ్ నచ్చకపోయేలేక ఒక వన్ వీక్ టైమ్ ఇచ్చారు.
టైమ్ అడిగి.
ఆ! వన్ వీక్ టైమ్ ఇచ్చారు. వన్ వీక్ తర్వాత సెకండ్ హాఫ్ చేంజ్ చేసుకోండి. ఫస్ట్ ఆ క్యారెక్టర్స్ కానీ, ఆ స్టోరీ మూమెంట్స్ గా ఆ ఎలిమెంట్స్ కానీ మొత్తం బాగా నచ్చినాయి అనమాట. నేనేం మార్చొద్దు. బట్ నాకు ట్రీట్మెంట్ మార్చండి సెకండ్ హాఫ్ వరకు చాలు అని చెప్పేసి. బట్ మేము వెళ్ళే లోపల ఫైవ్ డేస్‌కు అనౌన్స్‌మెంట్ వచ్చేసింది ఆయన ఫస్ట్ మూవీ.
ఓహ్! ఓకే.
<laughs> సో, అది మీ 'ఆయి' సినిమా చూస్తున్నప్పుడు కూడా నాకు థియేటర్‌లో ఆ విజువల్సే తిరుగుతా ఉన్నాయి.
ఓకే. <chuckles>
అరే! నా హీరో గదా! నా హీరో కదా! అని చెప్పేసి.
ఆయన గట్టిగా కూర్చున్నారండి అంజి గారు.
హ్మ్.
నేను కావాలని.
హ్మ్.
ఆయన సైడ్ నుంచి. అంటే మనకి స్లాంగు, గోదావరి స్లాంగ్ కదా!
హ్మ్.
ఆయనకి కంఫర్ట్.
అవునవును.
ఈ ఆర్టిస్ట్ ఉంటే నాకు కంఫర్ట్‌గా ఉంటది అని ఆయన స్టాండ్ తీసుకొని, ఆయన నా గురించి, నేను ఆయన గురించి చేసినట్టే సినిమా చేసాం.
హ్మ్. బట్ 'ఆయి' సినిమా మీకు సక్సెస్ తీసుకొచ్చింది. ఆడియన్స్‌ని దగ్గర తీసుకె తీసుకెళ్ళింది. ఇదన్నీ ఓకే. ఇద్దరు పెద్ద స్టార్ హీరోలని ఒకేసారి <chuckles> మీకు 'ఎన్టీఆర్' గారిని, అల్లు అర్జున్ గారిని ఇద్దరిని ఒకేసారి మీకు పరిచయం చేసింది.
ఆ! అవునండి. అది చాలా బ్యూటిఫుల్ మూమెంట్ అండి.
హ్మ్.
<coughs> అప్పుడు మేము సడెన్‌గా థియేటర్స్ తిరుగుతున్నాం. విజయవాడ నుంచి ఎన్టీఆర్ గారు కలుస్తానంటే, అటు నుంచి అటే వెనక్కి వచ్చేసామండి.
హ్మ్.
అప్పుడే ఆంధ్ర తిరగల.
ఓకే.
కరెక్ట్‌గా ఆంధ్రాకి ఎంటర్ అయ్యాము. ఈలోపు ఎన్టీఆర్ గారు ఫోన్ చేసి రమ్మంటున్నారు, మీట్ అవుతారంట అంటే ఇంకా అప్పటికప్పుడు స్టార్ట్ అయ్యి వెళ్ళామండి.
హ్మ్.
అదొక బ్యూటిఫుల్ మూమెంట్ ఆయన.
ఏం మాట్లాడారు ఆ రోజు ఎన్టీఆర్ గారు?
<chuckles> అదేండి.
యాక్చువల్‌గా మీరు కలిసిన తర్వాత ఎక్కడ ఇంటర్వ్యూ ఇయలేదు. ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు.
అవునండి. అవును.
బట్ అక్కడ కూడా ఈ క్వెషన్ అడగలేదు. మీరు చెప్పలేదు.
<chuckles>
ఏం మాట్లాడారు ఎన్టీఆర్ గారు?
ఏం లేదండి. అదే ఆయన సినిమాలు చూస్తారు. అన్ని సినిమాలు చూస్తారు. నాకు తెలిసి ఆహ్, నేను చేసిన సినిమాలు చాలా వరకు చూసారండి.
హ్మ్. ఓకే.
ఆహ్, ఆయన, ఆయన డైలాగులు చెప్పడం హైలైట్.
హ్మ్.
ఆహ్, గుర్తుపెట్టుకొని చౌదరి గారు నమస్కారం, నమస్కారం.
హ్మ్.
<chuckles> నమస్కారాలు మా కోట్లాలకి.
<chuckles>
దాని తర్వాత ఆహ్, మేము బానే తీస్తాం కదండీ.
హ్మ్.
<chuckles> నేను బానే తీస్తాను కదా!
<laughs>
అని అశోకవనంలో అర్జున్ కళ్యాణం డైలాగ్ చెప్పారు.
ఆ!
దాని తర్వాత ఆ!
ఓకే. ఇవన్నీ గుర్తుపెట్టుకున్నారాయన.
ఆయన ఆహ్, చ చాలా పెద్ద నాలెడ్జ్ అండి. <chuckles> ఆ!
హ్మ్.
ప్రతి సినిమా చూస్తారండి ఆయన.
హ్మ్.
నాకు అర్థమైంది ఏంటంటే ఫ్లాప్ అయిన సినిమా, హిట్ అయిన సినిమా అని ఉండదు. ఆయన ఎంటర్‌టైన్ అవ్వడానికి సినిమా చూస్తారు.
హ్మ్.
ఆహ్, అలా నా సినిమాలే చాలా చూసారండి ఆయన.
ఓకే.
ఆహ్, బట్ నాకేంటంటే కొ- వచ్చింది కానీ టైం కుదరలా.
నిన్న రీసెంట్‌గా హ్మ్.
డేట్స్ ఇష్యూ వల్ల.
ఛాన్స్ వచ్చిందా? ఏ సినిమాకొచ్చింది?
యాహ్! అదేండి ఒకటి జరుగుతుంది ప్రశాంత్ నీల్ గారిది.
అవునా?
బట్ డేట్స్ ఇష్యూ అప్పుడు దుల్కర్ చేస్తున్నాను.
హ్మ్.
దుల్కర్ చేయడం వల్ల మనకి డేట్లు సెట్ అవ్వలే.
ఓకే. యాక్చువల్‌గా నిన్న గూడా 'దండోరా' సినిమా గురించి ఆయన ట్వీట్ ఏసారు. ఎన్టీఆర్ గారు.
ఆ! నిన్న ఆ!
ఆ! అసలు వాళ్ళెవరు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. వాళ్ళెవరు అడగలేదు. ఆయన సినిమా చూసి ట్వీట్ ఏసేసారు.
తెలీదండి. ఆయన చూసి ఏసారండి.
వాళ్ళందరూ షాక్ టీమంతా.
ఆ! మొత్తం బెన్నీ అన్న, రవికృష్ణ.
అవును. సో, మీరు చెప్పినట్టు ఆయన అన్ని సినిమాలు చూస్తున్నారయితే.
అన్నీ చూస్తారండి ఆయన. ఆ! నేను అదే అంటున్నా కదా!
హ్మ్.
ఎందుకంటే అక్కడ ఇప్పుడు అంకిత్ ఉన్నాడు. అంకిత్ సినిమాలు చూసారు.
హ్మ్.
ఆహ్, తర్వాత నా సినిమాలు చూసారు.
హ్మ్.
అంటే ఇంకా మనకి తెలియని మన సినిమాలు చూసారంటే తెలిసినోళ్ళే ఆబ్వియస్‌లీ చూస్తారు కదండీ.
<chuckles>
అది చాలా హ్యాపీగా అనిపించింది ఆ మూమెంట్. అర తర్వాత అప్పటికి పుష్ప, పుష్పరాజ్ అరవింద్ గారి ద్వారా మనకి లక్కీగా ఆయన్ని కలిసాము.
హ్మ్. <chuckles> యాహ్! బన్నీ గారు ఏం మాట్లాడారు?
బన్నీ, బన్నీ గారు కూడా సేమ్ అండి. అంటే మీకు బాగుంటాయి సినిమాలు, బాగా చేస్తున్నావు.
హ్మ్.
ఆహ్, డాడీ చెప్తుంటాడు మంచి ఆర్టిస్ట్ మనోడు, మంచి ఫైర్‌లోకి వస్తాడని.
హ్మ్.
<chuckles> ఆహ్, బేసిక్‌గా మాట్లాడుకుంటారు కదండీ.
హ్మ్. హ్మ్.
ఒక ఆర్టిస్ట్ పైకి వస్తున్నాడు అన్నప్పుడు ఖచ్చితంగా నలుగురు మాట్లాడుకుంటారు.
కరెక్ట్.
అలాగా ఆహ్, అన్నీ చాలా బాగా మాట్లాడారండి అంతా కూడా.
కరెక్ట్. సూపర్. అండ్ కసిరెడ్డి అనంగానే ఆ!
తర్వాత నాగ చైతన్య గారిని కలిసాం.
హ్మ్. హ్మ్.
ఆహ్, నాగ చైతన్య గారిని, సాయి పల్లవి గారిని. అది కూడా బ్యూటిఫుల్ మూమెంట్.
ఓకే.
అంటే అది మనం ఎక్స్‌ప్లెయిన్ చేయలేమండి. ఆ మూమెంట్స్ ఏంటంటే అవి మాట్లాడుకునేటప్పుడు ఒక తెలియని బ్రైట్‌నెస్ వస్తదండి ఫేస్‌లో. అలాంటి మూమెంట్స్ అవి.
కరెక్టే. చాలా మందేందంటే బాగా అభిమానించే వాళ్ళు ఎదురుపడి మాట్లాడుతున్నప్పుడు మాటలు కూడా వినలేం మనం.
ఆ!
ఒక ట్రాన్స్‌లో ఉంటాం. మనం చూస్తుంది, వింటుంది అని కరెక్టేనా?
ట్రాన్స్‌లో ఉంటామండి. నేనే ఎన్టీఆర్‌ని కలిసా.
<chuckles> కరెక్ట్.
ఆ! ఆ ఇదిలో ఉండిపోతామండి.